అందరికీ నమస్కారం. ముఖ్యంగా అంతర్ అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా పదకొండవ సెలబ్రేషన్ సందర్భంగా ఈ యొక్క క్యాలెండర్ విడుదల చేయడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా ప్రతి ఒక్కరికి, అంటే భారతదేశంలో ఉండే ప్రతి పౌరుని కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. వన్ ఎర్త్ వన్ హెల్త్ అనే సందర్భంగా ఇరవై నాలుగు గంటలలో కనీసం మన ఆరోగ్యం గురించి ప్రతి పౌరుడు యోగా చేసేది అలవాటు చేసుకుంటే ఆరోగ్యం బాగుంటుంది, మన జ్ఞాపక శక్తి కూడా బాగుంటుంది, మన శారీరం కూడా చాలా చురుకుగా ఉంటది. కాబట్టి ఇవాళ కొందరు ఋషులు కానీ మహనీయులు కానీ యోగా ద్వారానే గొప్ప చరిత్ర సాధించారు. కాబట్టి మనం దినచర్యలో ఇప్పుడు మనము టిఫిను, భోజనము, డిన్నర్ ఎట్లా చేస్తున్నామో శారీరానికి యోగా కూడా ఒక గంట సేపు ప్రతి మనిషి కూడా తప్పకుండా యోగా అలవాటు చేసుకుంటే హెల్త్ పరంగా, ఆరోగ్యపరంగా అన్ని విధాలు కూడా బాగుంటారు. కాబట్టి ముఖ్యంగా ఈ షాద్నగర్ నియోజకవర్గంలో కూడా ఈ యొక్క డాక్టర్లు కూడా ఈ కార్యక్రమాన్ని తీసుకొని రావడం జరిగింది. నియోజకవర్గం అందరి ప్రజలకు కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నా, మనవి చేస్తా ఉన్నా, ఈ యోగా దినోత్సవం June twenty one eleventh year సందర్భంగా ప్రతి ఒక్కరు ఇందులో పాల్గొని కనీసం యోగా అలవాటు చేసుకోవాల్సిందిగా మీ అందరితో విజ్ఞప్తి చేస్తున్నాను.